అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. దానికంటే వేగంగా పరిగెత్తడంలో దాన్ని మించిన వారు ఎవరూ లేరు. దానికున్న మంచి గుణం ఏమిటో తెలుసా? అడవిలోని అన్ని జంతువులతో స్నేహంగా ఉండేది. ఎవరు ఏ సహాయం అడిగినా చేసి పెట్టేది. అందుకే ఆ జింకంటే అడవిలోని అన్ని జంతువులకు చాలా ఇష్టం. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అడవిలోకి ఒక తోడేలు వచ్చింది. ఆ తోడేలు జింకను చూసింది. జింకతో చాలా ప్రేమగా మాట్లాడి పరిచయం చేసుకుంది. తరువాత జింకతో స్నేహాన్ని కోరింది. తోడేలుతో స్నేహానికి జింక కూడా ఒప్పుకుంది. అలా జింక తోడేలు మధ్య స్నేహం మరింత పెరిగింది. ఒకరోజు తోడేలు జింకతో, మిత్రమా
మనం ఈరోజు ఒక అందమైన ప్రదేశానికి వెళ్దాం, నా వెంటరా
అని ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్ళింది. కొంతసేపు ఆనందంగా అక్కడే కబుర్లు చెప్పుకున్నాయి. జింకకు ఆ ప్రదేశం చాలా బాగా నచ్చింది. జింక ఆ ప్రదేశాన్ని చూస్తూ ఉండగా ఓ పెద్ద పులి జింక మీదకి పరిగెత్తుకుంటూ వస్తుంది. జింక ప్రాణభయంతో మెరుపు వేగంతో పరుగు తీసింది. ఎలాగోలాగా జింక వేగంగా పరిగెత్తి తప్పించుకుంది. ఓ 2 రోజులు గడిచాక తోడేలు జింకను కలిసి,
మిత్రమా, నన్ను క్షమించు, అనవసరంగా నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పెద్ద గండం తప్పిపోయి ప్రాణాలతో బయటపడ్డాం. నా ప్రియ స్నేహితుణ్ణి ప్రాణంతో చూడడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మనం ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు. ఈ రోజు మరో అందమైన ప్రదేశానికి తీసుకెళ్తాను. అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. వెళ్దామా మిత్రమా?
తోడేలు మీదున్న స్నేహంతో సరేనంది జింక. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం చాలా అందంగా ఉంది. అవి రెండు అలా మాట్లాడుకుంటూ ఉండగా జింక ఆ ప్రదేశంలో ఉన్న నదిని, అందమైన చెట్లను చూస్తూ వెనక్కి తిరిగింది. గతంలో తన మీద దాడి చేయబోయిన పులి మళ్లీ కనిపించింది. ఆ పులి ఈసారి ఎలాగైనా జింకపై తన పంజా విసరాలని వేగంగా పరిగెత్తింది. కానీ పులి కంటే వేగంగా పరుగు తీసింది జింక. ఎలాగోలాగా తన స్థావరాన్ని చేరుకున్న జింక పులి తోడేలు కలిసి దానిపై దాడి చేస్తున్నారని గమనించింది.
ఆ తోడేలు నాకు మాయమాటలు చెప్పి కావాలని పులి దగ్గరికి తీసుకెళ్తుంది. పులి తోడేలు కలిసి నన్ను చంపి తినడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ తోడేలుకు ఎలాగైనా తగిన బుద్ధి చెప్పాలి.
అలా అనుకున్న జింక ఒక పథకం వేసింది. 2 రోజుల తర్వాత జింక దగ్గరకు వచ్చిన తోడేలు మరొక పన్నాగం వేయబోయింది. ఈసారి తను ఒక అందమైన స్థావరాన్ని చూపిస్తానంటూ జింక చెప్పింది. ఆ కొత్త ప్రదేశం తోడేలుకు తెలియకపోవడంతో వేటగాళ్లు వేసిన వలలో చిక్కుకుంది తోడేలు.
నన్నే మోసం చేయాలని చూస్తావా? నీకిప్పుడు ఏ గతి పట్టిందో చూసావా?
అని అంది. తోడేలు పీడ వదలడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథ నీతి: కొత్తవారితో స్నేహం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఒక అందమైన అడవిలో ఒక మందారం చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక తెల్ల పావురం తన చిన్న పిల్లతో కలిసి నివసించేది. ఒకరోజు తల్లి పావురం పిల్లతో ప్రేమగా ఇలా చెప్పింది. చూడు బిడ్డా, ఈ పక్కనే ఉన్న అడవిలో ఒక దయ్యం ఉంటుంది. నువ్వు అక్కడికి ఎట్టి పరిస్థితిలోనూ వెళ్ళకూడదు. నువ్వు నాకు ఉన్నది ఒక్కదానివే అని అంది. పావురం పిల్ల నవ్వుతూ
అమ్మా, నువ్వు భయపడకు. నేను అటువైపు వెళ్ళను.
అని చెప్పింది పిల్ల. సరేనమ్మా, నీకు తినడానికి ఏదైనా తీసుకొస్తాను అని చెప్పి తల్లి పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తల్లి వెళ్ళిన తర్వాత పావురం పిల్ల చెట్టు మీద ఒంటరిగా మాట్లాడుకుంది.
అమ్మ ఎప్పుడు నన్ను భయపెడుతూనే ఉంటుంది. ఈరోజు అడవిలోకి వెళ్ళి అందమైన ప్రదేశాలు చూసి వస్తాను.
అలా అనుకుని పావురం పిల్ల అడవిలోకి వెళ్ళింది. పచ్చని చెట్లు పూల మధ్య తిరుగుతుండగా ఒక్కసారిగా ఒక భయంకరమైన దయ్యం ప్రత్యక్షమైంది.
ఏయ్, ఇక్కడ నువ్వేం చేస్తున్నావు?
అని గట్టిగా అరిచింది దయ్యం. పావురం పిల్ల భయంతో వణికిపోయింది. అప్పుడు దానికి తల్లి మాటలు గుర్తొచ్చాయి.
అమ్మ చెప్పింది. అయినా అమ్మ మాటలు వినకుండా ఇక్కడికి వచ్చాను.
అని పిల్ల బాధపడింది. ధైర్యం తెచ్చుకొని పావురం పిల్ల ఇలా చెప్పింది.
అయ్యా దెయ్యం గారు, నేను దారి తప్పి ఇక్కడికి వచ్చాను. దయచేసి నన్ను వదిలేయండి. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
అప్పుడు దయ్యం నవ్వుతూ
రావడం నీ ఇష్టమేనా? వెళ్ళడం నీ ఇష్టమేనా? నాకు ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది, నిన్ను తినేస్తాను.
అన్నది. అప్పుడు పావురం పిల్ల కన్నీళ్లతో
అయ్యా, నేను చాలా చిన్నదానిని. నన్ను తింటే నీ ఆకలి తీరదు కదా.
అని అంది. అప్పుడు దయ్యం కాసేపు ఆలోచించి
సరే, ఈసారికి నిన్ను వదిలేస్తున్నాను. ఇకపై ఇటువైపు రావద్దు.
అని చెప్పింది. పావురం పిల్ల బతుకుజీవుడా అనుకుంటూ వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయింది. తల్లి వచ్చాక జరిగిన సంగతులన్నీ చెప్పి
అమ్మా, నీ మాట వినలేదు. నన్ను క్షమించు.
అని అంది. తల్లి పావురం పిల్లను దగ్గరకు తీసుకొని, బిడ్డా, పెద్దల మాటలు మీ భద్రత కోసమే, ఇక ఎప్పుడు ఇలా చేయవద్దు అని ప్రేమగా చెప్పింది. ఈ కథ నీతి: పెద్దల మాట వినడం మన భద్రతకు చాలా అవసరం. ఆలోచన లేకుండా చేసే పనులు ప్రమాదాన్ని తెస్తాయి. ఒకరోజు ఒక తెలివైన కుక్క దారి తప్పి అడవిలోకి వచ్చింది. కొత్త ప్రదేశం కావడంతో అది భయపడింది. అప్పుడు ఒక పెద్ద పులి తన వైపు రావడం చూసింది. అప్పుడే నేలపై పడి ఉన్న ఎముకలను చూసి ఆ కుక్కకి ఒక ఆలోచన వచ్చింది. ఎముకను కొరుకుతూ పులికి వినిపించేలా
పులి మాంసం ఎంత రుచిగా ఉందో! ఇంకో పులి దొరికితే దానిని కూడా తింటాను.
అని గట్టిగా అరిచి చెప్పింది. ఇది విన్న పులి భయపడి అక్కడి నుంచి పారిపోయింది. ఇదంతా ఒక చెట్టు మీద నుంచి గమనిస్తున్న కోతి పులికి నిజం చెప్పింది. అప్పుడు పులి కోపంతో కోతితో కలిసి కుక్క దగ్గరికి వచ్చింది. అప్పుడు కుక్క వెంటనే,
ఓయ్ కోతి, పులిని తీసుకురమ్మని పంపాను కదా, ఇంత ఆలస్యమా?
కుక్క అలా అనడంతో పులి గుండె జారిపోయింది. ఇది విన్న పులి కోతి మోసం చేసిందని భావించి కోతిని తనతో పాటు ఈడ్చుకుంటూ అడవిలోకి లాక్కుపోయింది. అలా కుక్క తన తెలివితో తన ప్రాణాన్ని కాపాడుకుంది.
ఈ కథ నీతి: బలం కంటే తెలివి గొప్పది. ఒక నది ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చిలుక, కాకి స్నేహంగా జీవించేవి. చిలుక కాకికి ఆకలి వేయడంతో అడవిలోకి వెళ్ళి రెండు జామ పళ్లను తెచ్చుకున్నాయి. కాకి బద్ధకంతో చిన్న జామకాయ తెచ్చుకుంది. చిలుక మాత్రం చాలా శ్రమించి పండిన పెద్ద జామ పండు తెచ్చుకుంది. చిలుక జామ పండును చూసిన కాకికి ఆశ పుట్టింది. స్నానం చేద్దామని చెప్పి చిలుకను మోసం చేసి ఆ జామ పండుతో పారిపోయింది. కాకి మోసం చేయడంతో చిలుక ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు అకస్మాత్తుగా నదిదేవత ప్రత్యక్షమై ఒక కుండ ఇచ్చింది. అందులో బోలెడు తీయని జామ పండ్లు ఉన్నాయి. ఆ విషయం తెలుసుకున్న కాకి దేవతను మోసం చేయాలని అబద్ధంగా ఏడ్చింది. అప్పుడు దేవత ప్రత్యక్షమై ఒక కుండ ఇచ్చింది. కాకి కుండ తెరవగానే అందులో నుంచి ఒక కట్టె వచ్చి కాకిని కొట్టింది. అప్పుడు కాకికి తన తప్పు అర్థమై చిలుకను క్షమాపణ కోరింది. ఇద్దరూ మళ్ళీ మంచి స్నేహితులయ్యారు. ఈ కథ నీతి: మనల్ని నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు.